స్త్రీలో ఏ ఏ లక్షణాలు ఉండాలో, ఏ లక్షణాలు ఉండకూడదో చెప్పాడు. అవేమిటంటే, ఫస్ట్ది, వధువు మరి పొడవుగాను అలాగే మరి పొట్టిగాను ఉండకూడదు, ఎందుకంటే అది చాలా మంచిది కాదు. సెకండ్, పెద్ద స్తనాలు ఉండకూడదు, అంటే పెద్ద స్తనాలు అనేవి ఉండకూడదు. అలాంటి వాళ్ళకి కామ వాంఛ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ థర్డ్, అన్నలు తమ్ముళ్ళు ఉండాలి, అదే మనకి మంచిది. ఎందుకంటే రేపటి ఏదైనా వాళ్ళు మనల్ని, అత్తగారింట్లో ఏమైనా వాళ్ళు మనల్ని చూసుకుంటారు కాబట్టి అన్నలైనా తమ్ముళ్ళైనా ఉండాలి. అండ్ ఫోర్త్ది, వధువు తరపు వారిచ్చిన కానుకలు వధువుకి చెందుతాయి, అంతేగాని కుటుంబం అంతకి ఎవరికి చెందవు. సో వివాహం ఆడిన భర్త నపుంసకుడై సగోత్రీకుడితో సంతానం పొందటం తప్పు కాదు, కానీ పాపం కన్నా కాదు. సో ఎందుకంటే భార్యకి ఇష్టం లేకుండా అనుభవించటము నేరమే. అతిగా అలంకరించుకునేది, అతిగా అలంకరణ అనేది లేనిదై ఉండాలి. వెంట్రుకలు విరబోసుకొని తిరగరాదు. జడను గుండెలపైకి వేసుకోవటము, పమిటను పదే పదే సర్దుకోవటము చెయ్యరాదు. పైట అనేది పదే పదే సర్దుకోవడం చేయరాదు. గుండెలపైన జడ కూడా వేసుకోరాదు. స్త్రీ తల విరబోసుకొని తిరగడం అంటే శోకానికి సంకేతము. Thank you for watching.